ఈరోజు రామచంద్రపురం మండలంలోని సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగస్తులందరూ కూడా భోజన విరామ సమయంలో నిరసన తెలపడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఎస్ఎస్సి ఉద్యోగస్తులందరూ కూడా ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల బడ్జెట్ వెంటనే జిల్లాలకు విడుదల చేయాలని ప్రధాన డిమాండ్ చేస్తున్నారు. అలాగే ప్రతి డిపార్ట్మెంట్లోగా ఒకటో తారీఖునే జీతాలు చెల్లించే విధంగా సమగ్ర శిక్ష అభియాన్లోని ఉద్యోగస్తులందరూ కూడా వార్షిక బడ్జెట్ వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. గత ఇరవై రెండు రోజులు సమ్మె జీతం ఇస్తానని ఎస్పీడీ గారు అలాగే మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. మరి దానికి అనుగుణంగా ఇప్పటికి ఎటువంటి కదలిక లేదు. మరి వెంటనే సమ్మె జీతాలు మరియు సమ్మెలో హామీ ఇచ్చినటువంటి ఎంటీఎస్ మరియు హెచ్ఆర్ పాలసీ వెంటనే అమలు చేయాలని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులకి మరి ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు చెల్లించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాము. వినాయక చవితి పూట కూడా మరి సిబ్బంది అంతా కూడా వారి కుటుంబాలు పస్తులున్నాయి. మరి దసరా కూడా అదేవిధంగా జరగకుండా చూడాలని చెప్పేసి ఈ ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తూ మరి వెంటనే ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల బడ్జెట్ని జిల్లాలకు విడుదల చేయాలని చెప్పేసి నేను ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు జిల్లా అంతా కూడా ఎస్ఎస్ఏ జేఏసీ తరపున మరి నేను పిలుపు ఇవ్వడం జరిగింది. మరి అందరూ కూడా భోజన విరామ సమయంలో తమ నిరసనని, తమ ఆవేదన వ్యక్తం చేసి మరి ఈ కూటమి ప్రభుత్వంలో అయినా మంచి జరుగుతుందని చెప్పేసి మరి మేము ఆశిస్తున్నాము.
మాకు దసరా పండుగ ముందుగానే జీతాలు చెల్లిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. జై హింద్.
తప్పకుండా మరి సంబంధిత అధికారులు తక్షణం దీని చర్యలు చేపట్టి ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల బడ్జెట్ని వెంటనే జిల్లాలకు విడుదల చేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాము.